నమస్తే, నేను Priya. Welcome to VN Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గంలోని బొల్లారంలో మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను మరిచిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బొల్లారంలో తీవ్ర నీటి ఎద్దడి ఉన్నా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి పదేళ్లు మెదక్ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఏ ఒక్కరోజు బొల్లారం వైపు చూడలేదని, ఇప్పుడేమో 100 కోట్ల ఏమేమో చేస్తానని ప్రగల్భాలు పలుకుతున్నారన్నారు. ఎక్కడ భూములు కబ్జాలు చేయాలో, ఎక్కడ అక్రమంగా ప్లాట్లు వేయాలో విషయాల్లో ఆరితేరిన వ్యక్తికి రేవంత్ రెడ్డి మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారని అన్నారు. కార్మికుల పక్షాన నిలబడే పార్టీ బీజేపీయేనని, అన్ని రాష్ట్రాల ప్రజలు నివాసం ఉండే బొల్లారంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచిన కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలి అని రఘునందన్ రావు అభ్యర్థించారు. ఆయన వెంట బీజేపీ నాయకులు కేజీ ఆనంద్ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
बावनावम्मा? सब लोग गाड़ी के पीछे रुको प्लीज, गाड़ी के पीछे रुको, कोई भी आगे पीछे नहीं जाओ, सब गाड़ी के पीछे रुको। బండి ముందుకు పోనీ, బండి ముందుకు పోనీ. 5434 ద్వారా బండి ఆపేసేయాలి. 5434 ద్వారా బండి ఆపేసేయాలి. ఇన్నోవా వెనకాల బండి ఆపేసేయాలి. भैया, पब्लिक थोड़ा पीछे रुकना भैया, सराउंडिंग हो जाना पब्लिक पूरा यहाँ पे, पब्लिक किधर भी नहीं जाना भैया। पब्लिक थोड़ा इधर ही रुकना। स्पीच देने वाला है यहाँ पे हमारा आनंद कृष्णा रेड्डी और टाइगर रघुनंदन स्पीच देने वाला है यहाँ पे। सब लोग यहीं पे रुकना, कोई भी किधर नहीं जाना। అన్న, కొంచెం ముందుకు పోనన్న బండి. అన్న, కొంచెం ముందుకు పోనన్న బండి. అన్న, కొంచెం ముందుకు తీసుకోవాల బండి. పోనన్న, ముందుకు పోని, ఇంకొంచెం ముందుకు పోనన్న, పోని, ముందుకు పోని. ఆడ ఆపేసేయాలి టర్నింగ్ కాడ.
కొంచెం ముందుకు పోనా, కొంచెం ముందుకు పోని. भैया किधर भी नहीं है भैया, सब लोग यहीं पे रुकना, कोई भी गाड़ी का पीछे नहीं, सब लोग गाड़ी का पीछे रुकना। थोड़ा साइड दे दो, इधर उधर थोड़ा साइड दे दो। अपना बड़ा व्हीकल आगे आ रहा है, रघुनंदन जी का व्हीकल आगे आ रहा है, प्रचार रथ अपना प्रचार रथ आने वाला है, थोड़ा साइड दे दो भैया। थोड़ा आगे आ जाओ, आगे अपने कार्यकर्ता बीजेपी पार्टी वाला तो आगे आ जाओ, थोड़ा थोड़ा फाइट जाओ, थोड़ा फाइट जाओ, थोड़ा मुंसिपल पंचायत ऑफिस, अपना पुराना पंचायत ऑफिस पर थोड़ा थोड़ा पीछे जाओ, थोड़ा पीछे जाओ, थोड़ा पीछे।
जय श्रीराम, जय श्रीराम, जय श्रीराम। अरे 2 दिन के बाद आने वाला का फेस्टिवल है, कौन सा फेस्टिवल है? श्री राम नवमी आने वाला है। तो कितना जोर रहना है। जो लोग नॉर्थ इंडिया से आए मेरे भाई और बहन लोग, जरा जोर से बोलो, यहां से बोलो तो उत्तर प्रदेश तक जाना है, योगी जी भी सुनना है। जय श्री राम, जय श्री राम, जय श्री राम। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. 10 సంవత్సరాల కారు పాలన తర్వాత ఏం మారింది బొల్లారం అని చూస్తే బొల్లారంలో ఏం మార్పు రాలేదు. కబ్జాలు పెరిగినాయి, కుంటలు ఆక్రమించారు, చెరువులు ఆక్రమించారు, పేదోళ్లకు మాత్రం డబుల్ బెడ్రూములు రాలేదు. 2000 కారు గుర్తులు పింఛన్ ఇస్తే మేము 4000 ఇస్తామని మాయ మాటలు చెప్పి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నారు. 4 నెలలైంది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి 2000 పింఛన్ 4000 ఇస్తామని ఓట్లేపించుకున్నటువంటి చెయ్యి గుర్తు పార్టీ ప్రజలకు మొండి చేయి ఇచ్చింది. ప్రజల నెత్తి మీద భస్మాసురాస్తమైంది తప్ప పేద ప్రజలకు 2000 పింఛన్ 4000 రూపాయలు కాలేదనేది ఒక్కసారి మీరు అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇంకేం చెప్పిండు? మహిళా సోదరి మనులకి ఒక్కొక్కరికి 2,500 రూపాయల్ని ప్రతి మహిళకి 2,500 రూపాయల్ని మహాలక్ష్మి పథకం కింద ఇస్తామని చెప్పిండు. అక్కడ వచ్చిందా 2,500? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి 4 నెలలైంది. ఈ 4 నెలలలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో పేపర్ పులి లెక్క మాట్లాడుతున్నారు తప్ప ఏడ కూడా పనులు చేస్తలేరు, దోషులను శిక్షిస్తలేరు, తప్పు చేసిన వాళ్ళని జైలుకు పంపిస్తలేరు.
మాటలు మాత్రం కోటలు దాటుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. నిన్న మాట్లాడుతా ఉన్నాడు, తుపాకీ లోడైంది, బుల్లెట్ బయటకు వస్తుందని. అన్న, నీ తుపాకీ నీ దగ్గరనే పెట్టుకో, బుల్లెట్లు నీ దగ్గరనే ఉండని, తప్పు చేసిన వాళ్ళని జైలుకు పంపమని తెలంగాణ సమాజం కారు గుర్తులను ఇంటికి పంపించింది. కబ్జాలకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా మా బొల్లారంకి ఒక ఈఎస్ఐ దవాఖానా 10 ఏళ్ల కోల కట్టనందుకు హరీష్ రావు గారి నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ ప్రజలు తీర్పిచ్చారు. బీఆర్ఎస్ కే ఒక ఆయన వచ్చిండు, 100 కోట్లు పెడతా, మేము 100 కోట్లు పెడతా, ప్రజలకు దవాఖానాలు కట్టిస్తా, ప్రజలకు విద్య తెప్పిస్తా అని వస్తున్నాడు వెంకట్రామరెడ్డి అనే కలెక్టర్. ఆ కలెక్టర్ని మనం ఒకసారి అడగాలి, అయ్యా వెంకట్రామరెడ్డి, నువ్వు మెదక్ జిల్లాకి 10 ఏళ్ళు కలెక్టర్ ఉన్నావు కదా, ఒక్క రోజన్నా బొల్లారంకి వచ్చి మరి బొల్లారంలో కంపెనీలో పనిచేస్తున్నటువంటి పిల్లలకు ఒక మంచి స్కూల్ లేదు, ఒక కార్పొరేట్ స్కూల్ కట్టిస్తా అని నీ 100 కోట్లలోకి ఒక 10 కోట్లు పెట్టి బొల్లారం కార్పొరేట్ స్కూల్ పెట్టిండా ఒక్కసారి అడగాలి ఆయనను.